ఇప్పుడు ఇంటికాడ వినలేదు, లేకపోతే నేను చూసి కంపెనీ కొట్టలేదండి, నేను అడగలేదు కూడా ఏం చెప్తున్నావని. తాను ఇప్పుడు చెప్తుంటే గబగబ గబ బైబిల్లో నేను కొన్ని చూశాను అన్నమాట. సరే, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో చూద్దాం. బైబిల్ గ్రంథము నుండి అపోస్తుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 5-6 వచనాల్ని చదువుకుందాం.
క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున,
క్రీస్తును గూర్చిన సాక్ష్యము ఒక్కరు చదవండి, ఒక్కరు చదవండి.
మీలో స్థిరపరచబడినందున
మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోను అనగా సమస్త ఉపదేశములోను, గమనించండి, సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి.
ఆయన యందు మీరు ప్రతి విషయంలోనూ, అనగా సమస్త ఉపదేశము, సమస్త జ్ఞానంలోను ఐశ్వర్యవంతులైతిరి.
ఏ జ్ఞానం అండి ఇక్కడ? సమస్త జ్ఞానము, సమస్త జ్ఞానము. మరొక మాట చూడండి, 20వ వచనాన్ని చదువుదాం.
జ్ఞాని ఏమాయను, శాస్త్రి ఏమాయను, ఈ లోకపు తర్కవాది ఏమాయను?
జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను? నిశాంతో నువ్వు ఒకటి చదువు, స్త్రీలు కూడా అవకాశం ఇద్దాం, పురుషులు ఒకటి, ఒక్కలే కాదు. అదే నాకు కొంతమంది కంప్లైంట్లు ఇస్తున్నారు, నిశాంతో కొంత ఆగమనండి అయ్యగారు అని చెప్పేసి. కొంత అవకాశం ఇద్దాం, నువ్వు పాస్టర్వే, నువ్వు సేవకుడివే, అవకాశం ఇద్దాం ఇతరులకు కూడా. చదవండి.
జ్ఞాని ఏమాయెను, శాస్త్రి ఏమాయెను, ఈ లోకపు తర్కవాది,
జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోక తర్కపు వాది ఏమయ్యను?
ఈ లోక జ్ఞానమును
గమనించండి, ఈ లోక జ్ఞానము చాలండి, చాలండి, ఈ లోక జ్ఞానము.
దేవుడు జ్ఞానము.
మరి ఇంకా ఏ లోక జ్ఞానం ఉంది ప్రియులారా? దేవుని యొక్క వాక్యములో మనం చూస్తే కొన్ని మాటలు చూద్దాం. 24 వచనాన్ని కూడా చదువుదాం.
ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు.
ఉన్నాడు కానీ యూదులకేమి క్రీస్తు దస్తులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియును, గమనించండి, దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
కానీ యూదులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
25 వచనం కూడా.
దేవుని ఎర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది.
మనుష్య జ్ఞానము కంటే చాలండి. ఇక్కడ మీకు ఎన్ని మాటలు ఎన్ని జ్ఞానాలు కనబడ్డాయి? మొదటగా చూస్తే సమస్త జ్ఞానము, రెండవదిగా చూస్తే లోక జ్ఞానము, మూడవదిగా చూస్తే దేవుని జ్ఞానము, నాలుగవదిగా చూస్తే ఏంటంటే మనుష్య జ్ఞానము.
సమస్త లోక జ్ఞానం, దేవుని
ప్రియులారా, అలాగే ఈ సమస్త జ్ఞానములో ఎన్ని ఉన్నాయంటే మనుషుని జ్ఞానం ఉంది, దేవుని యొక్క జ్ఞానం ఉంది, పై నుండి వచ్చిన జ్ఞానం ఉంది, భూ సంబంధమైన జ్ఞానం ఉంది. ఎందులోనూ? సమస్త జ్ఞానంలో.
ప్రియులారా, దేవుని యొక్క జ్ఞానమును గురించి చూస్తే బైబిల్ గ్రంథములో రాయబడ్డాయి. ఆయన జ్ఞానము చేత దేవుడు భూమిని, భూమి మీద ఉన్నటువంటి సమస్తమును కలుగజేశాను. దేని ద్వారా కలుగజేశాడండి? జ్ఞానము చేత. రెఫరెన్స్ చూపించట్లేదు కనుక మరొక మాట, ఆయన తన జ్ఞానము చేత ఆకాశమును, ఆకాశం మీద ఉన్నటువంటి మరి చంద్రుడు, నక్షత్రాలను, సూర్యుని అన్నిటిని కూడా ఆయన ఏం చేశాడండి? కలుగజేసాను. ఇది దేవుని యొక్క జ్ఞానం. చెప్పాలంటే సమయం లేదు కాబట్టి మరి క్లుప్తంగా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మనుషుల యొక్క జ్ఞానం, మనుషుల యొక్క జ్ఞానం ఎలా ఉంటుంది ఏమండి? దేవుని యొక్క మరి జ్ఞానము దగ్గర మనుషుని యొక్క జ్ఞానం అనగా దేవుని వెర్రితనము మనుషుని జ్ఞానము కంటే ఏంటండి? ఏది? దేవుని యొక్క వెర్రితనము మనుషుల యొక్క జ్ఞానము కంటే, మనుషుల యొక్క జ్ఞానాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఎలా ఉంటుందంటే ప్రియులారా, నోవహు దినాల్లో జలప్రలయం వచ్చి అందరినీ నాశనం చేసి పడేసింది కదండి. ఆ తర్వాత మరలా నోవహు అతని యొక్క కుమారుల ద్వారా మరలా భూమి మీద సంతానము విస్తరించింది. జనము బాగా విస్తరించిన తర్వాత వాళ్ళ జ్ఞానం చూడండి ఏమిటంటే, వాళ్ళు అందరూ ఏమనుకున్నారు, మన యొక్క తాత ముత్తాతల యొక్క దినాలలో మరి జలప్రలయం వచ్చి ప్రజలందరినీ కూడా నాశనం చేసేసింది కనుక ఎప్పుడైనా అలాంటి మరలా జలప్రలయం వస్తే గనక మనము నాశనం అయిపోకుండా నిమిత్తము మనం ఏం కడదాం అనుకున్నారండి? ఎంత ఆకాశమును అంటే అంత గోపురాన్ని కట్టేద్దాం అనుకున్నారు. ఇది ఎవరి జ్ఞానం అండి? అంటే దేవుని దగ్గర మనుషుని యొక్క జ్ఞానం చెప్తూ ఉన్నాను కనుక ప్రియులారా, వీళ్ళు కట్టడం ప్రారంభించారు. ఓ కట్టేస్తా ఉన్నారు. ఇంచుమించు మన ఆ యొక్క దినాల్లో ఇక్కడే మన ప్రపంచంలో ఎత్తైనటువంటి టవర్ ఏదండి? బుర్జ్ ఖలీఫా. అవునే కదా? మీకు డౌటా? చదువుకునే పిల్లలు దుబాయ్ వచ్చే వాళ్ళందరూ, దుబాయ్లో వాళ్ళకి తెలదు కానీ ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ప్రపంచంలో ఎత్తైనటువంటి టవరు ఇంచుమించుగా దానిని మించి కట్టేసి ఉన్నారు వీళ్ళు, మట్టితోటి ఇటుకలతోటి పెద్ద గోపురం. అప్పుడు పైనుంచి ఏమండి, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు మాట్లాడుకున్నారంట. మనకి వ్యతిరేకంగా వీళ్ళు ఆకాశమునంటే అంత మరి గోపురాన్ని కడుతున్నారు, మనము దిగిపోయి చూద్దామని పరలోకం నుండి వాళ్ళు ముగ్గురు వచ్చి చూసేటప్పుడు అబ్బబ్బబ్బబ్బ ఎంత పనిలో నిమగ్నమైపోయి ఉన్నారో. అప్పుడు దాకా ఏక భాష, ఒకటే భాష, ఏమంటే ఒకటే మాట, అందరూ ఏకమత్యం.
అయితే ప్రియులరా, ఇక్కడ గమనించండి, దేవునికి వ్యతిరేకంగా వీళ్ళు చేయాలనుకున్నారు, కానీ ఆ యొక్క పని జరగకుండా దేవుడు ఏం చేశాడండి? వారి యొక్క భాషను తారుమారు చేసేసాడు. అప్పుడు వరకు భూమి మీద ఒకటే భాష. అయితే అప్పటి నుండి ఒకడు మరి ఇటుక అడుగుతుంటే ఒకడు సున్నమెత్తన్నాడు. ఒరేయ్ మరి ఆ యొక్క కర్ర ఎవరంటే ఇంకొకడు ఏం చేస్తున్నాడు? అలాగా ఒకళ్ళ మాట ఒకరి యొక్క పొసక్క ఏమైపోయిందండి? ఆ యొక్క పని ఆగిపోయింది. ఇది మనుషుని యొక్క జ్ఞానము దేవుని యొక్క జ్ఞానము దగ్గర పనికిరాదు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు మనకిచ్చినటువంటి జ్ఞానముతో మనం దేవుని మరి సంబంధమైనటువంటి వాటిని అనుసరించాలి. అది కూడా చూద్దాం. రెండు మాటలు, ఇంకొక రెండు మాటలు. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుదాం.
ఈ జ్ఞానము పైనుండి దిగి
ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక, ఇక్కడ గమనించండి, ఏ జ్ఞానం ఇది అనగా ఇక్కడ చదవండి, భూ సంబంధమైనటువంటి జ్ఞానము అనగా భూమి మీద ఉన్నటువంటి మనుషుల యొక్క జ్ఞానము, భూ సంబంధులు అనగా దేవుని నమ్మనటువంటి వారి యొక్క జ్ఞానాన్ని గురించి, ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిది నై ఉన్నది.
భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యములు ఎలయనగా మచ్చరమును,
ఎలయనగా మత్సరము. మత్సరం అంటే ఏంటండి? మత్సరం అంటే ఏంటి? దానికి ఇంకొకటి, ఒకడు బాగుంటే బాగా ఓర్చుకోలేని దానిని ఏమన్నారు? మత్సరం అన్నారు. అసూయ కూడా అన్నారు. మత్సరమును, వివాదము, గొడవలే.
వివాదమును,
తర్వాత ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యముండును.
ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యం
ఏ జ్ఞానం అది?
భూ సంబంధమైన.
భూ సంబంధమైనటువంటి జ్ఞానము. అదే గనక గమనించండి, పై జ్ఞానాన్ని గురించి చెప్తున్నాడు 17వ వచనం.
అయితే
అయితే పైనుండి వచ్చు జ్ఞానము, గమనించండి, పైనుండి వచ్చినటువంటి జ్ఞానము ఇదే ఏంటంటే దేవుని యొక్క జ్ఞానము.
పైనుండి వచ్చే జ్ఞానము మొట్టమొదట
దేవుడు తన నమ్మినటువంటి బిడ్డలకి ఇచ్చిన జ్ఞానం అదేటువంటిదో చూడండి. మొట్టమొదట పవిత్రమైనది.
పవిత్రమైనది,
ఆ జ్ఞానం ఎటువంటిదండి? పవిత్రమైనది.
తరువాత సమాధానకరమైనది,
తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోను మంచి ఫలములతోను నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదియునై ఉన్నది.
సులభముగా లోబడి కనికరముతో మంచి ఫలముతోను నిండుకొనున్నది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదినే ఉన్నది.
ఏ జ్ఞానం అది? పైనుండి వచ్చినటువంటి జ్ఞానము.
పైనుండి వచ్చి
మరి సాయంకాల సమయంలో మనం ఎలాంటి జ్ఞానం కలిగి ఉన్నాము? సరే, సమస్త జ్ఞానం, మనుషుల జ్ఞానం, దేవుని యొక్క జ్ఞానం, భూ సంబంధమైన జ్ఞానం, పైనుండి అనగా పర సంబంధమైన జ్ఞానం. దానియేలు గ్రంథంలో మొదటి అధ్యాయంలో రాయబడింది తత్వజ్ఞానము కలిగిన వారు. ఏ జ్ఞానం అండి? తత్వజ్ఞానము కలిగిన వారు. 119వ కీర్తన 99వ వచనములో విశేష జ్ఞానము. ఏ జ్ఞానం అండి? ఈ జ్ఞానం ఎలాగొస్తుంది? ఆ మాట చదువు ముగించేసుకుందాం.
నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను.
నీ శాసనములను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేషమైన జ్ఞానము కలదు.
కావున నా బాధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు.
కింద మాట కూడా చదువమ్మా.
నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను.
నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు.
కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు.
ఏ జ్ఞానం అండి? విశేష జ్ఞానము ఎలా కలుగుతుందంటే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించినప్పుడు. ఏమండి, దేవుని యొక్క మరి మాటలను లక్ష్యము చేసినప్పుడు నీకు ఎలాంటి జ్ఞానం అండి? విశేష జ్ఞానము కలుగుతుంది. ఏ మరి జ్ఞానము గురించి మనం విన్నాం గనుక జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును. కనుక జ్ఞానము కలిగి మనందరము కూడా ముందుకు కొనసాగుదాం. దేవుడి మాటలు మనందరి వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రియులారా, మరి ఈరోజు